నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణకు ఉచిత పథకాలను ఆశగా చూపించి తెలంగాణను కేసీఆర్ మొత్తం లూటీ చేసేసిండు, అప్పుల కుప్పగా మార్చేసిండు. అసలు కేసీఆర్ చేయబట్టి తెలంగాణ మొత్తం దరిద్రంగా తయారైందనే మాటలు మాట్లాడుతూ తెలంగాణ అప్పుల్లో ఉందని తెలిసిన తర్వాత కూడా ఆరు పథకాలు అందించడం చాలా ఈజీ. ఆ పథకాలు ఎలా ఉంటాయంటే మీరు ఎవ్వడు పనిచేసుకునే అవసరం లేదు, ఇంట్లో తిని తొంగుంటే చాలు మేము ఇచ్చేస్తాం అనే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే మంత్రివర్గ విస్తరణ చేయలేదు, అలాగే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, అలాగే ఉద్యోగాలు విద్యాపరంగా కూడా ఎలాంటి మార్పులు తీసుకురాలేదు. పైగా ఇప్పుడు చేతులు రెండు ఎత్తేసి నా వల్ల కాదు, పథకాలు అమలు చేసే పరిస్థితిలో లేను, రాను రాను ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వడం కష్టం, ఇప్పటికే రిటైర్డ్ అయిన వాళ్ళకు సంబంధించిన కొన్ని కోట్లు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి, అప్పు పుట్టట్లేదు, ఎవ్వడు నమ్మట్లేదు, ఏం చేయమంటారు మహాప్రభు అని చేతులు జోడించి దండం పెడుతున్నారు. అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట విన్నారా ఎప్పుడైనా? వినే ఉంటారు. ఇక తన మాటల చాతుర్యంతో తెలంగాణ ప్రజలను బుట్టలో పడేసినట్టు కేంద్ర ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీని బుట్టలో పడేసి తన సీటును తెలంగాణలో కాంగ్రెస్ని కాపాడుకోవడం చాలా ఈజీ అనుకున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఆరు లక్షల కోట్లకు పైగా అప్పుల కుప్పగా ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న పథకాలను అమలు చేయడమే కష్టంగా ఉన్న స్థితిలో కొత్త పథకాలతో ప్రజలకు ఆశలు చూపిస్తూ ఎంతవరకు సాధ్యాసాధ్యం అనేది ఆలోచించలేదు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాం, కానీ అధికారంలోకి వచ్చాక మాకు చాలా క్లియర్గా అర్థమైంది వాటిని అమలు చేయడం కష్టం అని చెప్తే బాగుండేది. సోనియా గాంధీ పుట్టినరోజుకి ఇస్తున్నాం, పలానా టైంలో ఇస్తున్నాం, పలానా టైంలో ఇస్తున్నాం, ఇగో మేము వీటిని గనక ఇవ్వలేకపోతే మా ప్రభుత్వం దండగా అంటూ ముచ్చట్లు చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేతులు రెండు జోడించి నా వల్ల కాదు అని చేతులు ఎత్తేయడం చూస్తుంటే ప్రజలు ఏం కావా ఏం మాట్లాడాలో అర్థం కాని స్థితిలో ఉంటే ఎన్నికలలో మీరు మాట్లాడే మాటలకు తగిన ప్రాయశ్చిత్తం చేస్తామని మాట్లాడుతున్నారు. అసలు దీని గురించి ఇంకా మాట్లాడుకునేది ఉంది, మాట్లాడుకునే ముందు ఈ వీడియో చూడండి.
ప్రభుత్వ ఉద్యోగులకు ఈ రోజుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవ్వడు మనల్ని నమ్ముతలేడు.
అదనమాట రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. అప్పు పుడతలేదు, ఎవరు నమ్మట్లేడు. ఎందుకు నమ్మట్లేడు సార్? హా? ఇంకో మినిస్టర్ ఉన్నాడు, ఆయన గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఏమంటారు, ప్రపంచ సుందరుల ఫోటో ఏమంటారు కాంపిటీషన్ అట తెలంగాణలో పెడితే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, మిగిలిన దేశాల నుంచి పెట్టుబడులు వస్తాయట. ముందు దీనికి అయ్యే ఖర్చంత డబ్బులు మన దగ్గర ఉన్నాయా? హైడ్రా అన్నారు, ఏదో మూసి ప్రక్షాళన అన్నారు, ఆ కులగణన అని కోట్ల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఫైదా ఉందా వాటి వల్ల? ఈరోజు కులగణనకు సంబంధించి తీసుకెళ్ళి ఎవరో ఒక విదేశీని తీసుకొచ్చి కూర్చోబెట్టిండ్రు. ఏంటి సార్ ఇదంతా? ఐదు సంవత్సరాలు మీకు ఏ లోటు లేకుండా పాలిస్తారని చెప్పి వచ్చిన ఒక రాజకీయ నాయకుడు చేతులు ఎత్తేసి నా వల్ల కాదు, నేను ఇయ్యలేను, ఏం చేయమంటారు నన్ను, నాకు అప్పులు పుడతలేవు, నన్ను ఎవడు నమ్మట్లేడు. తెలంగాణ తెలంగాణ నమ్మకపోవడం ఏంది సార్? ఇక్కడ ప్రతి మట్టి కూడా బంగారం. ఉస్మానియాలో యూనివర్సిటీ భూమి అమ్ముతానని అంటారట, తాకట్టు పెడతానంటారట. ఎవడబ్బా సొత్తును తాకట్టు పెట్టుకుంటూ వస్తాను? ఎవడడిగిండు మిమ్మల్ని ఉచితాలు? మీరు అధికారంలోకి రావడం కోసం చేసిన తప్పులను ఈరోజు ప్రజలు భరించమంటే ఎలా భరిస్తారు? మరేం చేద్దాం? మిమ్మల్ని నమ్మి ఎవడు అప్పివ్వట్లేడు. అది మీరు చెప్పిన మాట, మేము చెప్తున్న మాట కాదు. అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు బెనిఫిట్స్ కూడా ఇవ్వలేకపోతున్నారు. రిటైర్మెంట్ అయినాక నెలకు వచ్చే జీతం ఉండదు, వాళ్ళకు వచ్చే పైసలు పిల్లకో పిల్లగాడికో ఏదైనా సెటిల్మెంట్ చేసుకొని హ్యాపీగా గడుపుదాం అనుకుంటారు, అది కూడా లేదు. ఏం చేయమంటారు అంటే ఈ కారణాలను చూపించి ప్రభుత్వం డిస్ అంటే డిస్మిస్ అయిపోండి. దాన్ని ఏమంటారు? మా వల్ల కావట్లే తెలంగాణను పాలించడం, తెలంగాణ అప్పుల కుప్పైంది, ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నాం, ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రిటైర్డ్ అయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, కాబట్టి మా ప్రభుత్వం పరిపాలన నుంచి తొలగుతుంది అని చెప్పేసేయండి. ఒక పని అయిపోయింది కదా. ఏమీ చేయలేనప్పుడు మీరు ఆ సీట్లో కూర్చొని ఎందుకు? ఇక మళ్ళీ పెడతారు ట్యూబర్లు. సార్, ఒకప్పుడు తెలంగాణను పాలించిన కేసీఆర్ చేసిన అబద్ధపు హామీలతో పాటు ప్రజలను చేస్తున్న మోసాన్ని మీడియాని తమ గుప్పెట్లో పెట్టుకొని ఏది పడితే అది వాస్తవం అనేటట్టు చెప్తే ఇదే ట్యూబర్లు వాస్తవాలను ప్రజల దాకా తీసుకెళ్లి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని కేసీఆర్ని ఫామ్ హౌస్కి పరిమితం చేశాయి. ఈరోజు మీతో సహా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా వార్త బయటికి వచ్చింది అంటే ఆ వార్తలో వాస్తవం ఏంటి అని తెలుసుకోవడానికి ఫస్ట్ ఓపెన్ చేసేది ఈ ట్యూబర్లకు సంబంధించిన వీడియోలనే. శాటిలైట్ ఛానల్స్ కంటే కూడా నిర్మోహమాటంగా నిస్సంకోచంగా ఉన్నది ఉన్నట్లు చెప్పేదే మా దృష్టిలో జర్నలిజం. వాటిని చెప్పడంలో ట్యూబర్లం చాలామంది ఉన్నాం. అమ్ముడు పోయిన వాటికంటే కూడా నిజాలను నిర్భయంగా చెప్పే వాళ్ళం మస్తు మంది ఉన్నాం. ఒక కార్డు ఇచ్చి గుర్తింపిస్తే అక్రిడేషన్ ఉంటేనే వాళ్ళు జర్నలిస్టులు, మిగిలిన వాళ్ళంతా కాదు. వాళ్ళకు ప్రశ్నించే హక్కు లేదు, వాళ్ళకు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకునే హక్కు లేదు. అలాంటి వాళ్ళను రోడ్డు మీదకి తీసుకొచ్చి గుడ్డలు ఊడదీస్తామని మాట్లాడుతున్నారు. మేము నిజాలను నిర్భయంగా అబద్ధపు గుడ్డలు ఊడదీయడానికే ఈ ఛానళ్ళను పెట్టి నడుపుతున్నాం. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే ఒకసారి జనాలు ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించండి, అలాగే రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి. ప్రజలకు హామీలు ఇచ్చారు, ఒక పక్క నుంచి పొలాలు ఎండిపోతున్నాయి, ప్రాజెక్టులకు సంబంధించి ఎక్కడ గొంగలు అక్కడే ఉంది. కాళేశ్వరం నుంచి మొదలేస్తే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అని మీరు చెప్పారో ఒక్కటంటే ఒక్క నేరం కూడా రుజువు చేసి ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్క నాయకుడిని కూడా కటకటాల్లోకి పంపించలేకపోయారు. పైగా బీఆర్ఎస్ నాయకులందరినీ తీసుకొచ్చి మీ పార్టీలో చేర్చేసుకున్నారు. ఒకప్పుడు గంజాయి మొక్కలు అన్నారు, అజయ్ గంజాయి మొక్కలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో తులసి మొక్కల్లాగా విరజిల్లుతూ కనిపిస్తున్నాయంటున్నారు. హా, ఏదైతే కేసీఆర్ చేశారో అవే తప్పిదాలను మీరు చేసుకుంటూ వస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు మాటలు, హామీలు ఎందుకు నెరవేర్చలేదయ్యా అనంటే అధికారంలో ఉన్న ఒక పార్టీ ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని ప్రజలను నడిపించాలనేది చూసుకోవాలి. కానీ ప్రతి మీటింగ్లో నా వల్ల కాదు, నన్ను నమ్మట్లేదు, నాకు ఇయ్యట్లేదు, మొన్నేమో అంగన్వాడీ టీచర్లకు జీతాలు ఇవ్వలేను, ఇప్పుడేమో రిటైర్మెంట్ పెన్షన్ డబ్బులు ఇవ్వలేకపోతున్నా, ఇంకో ఛానల్కి ఇచ్చిన ఏమంటారు నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆరు పథకాలు అమలు కావు, ఇలా మీరు చెప్పుకుంటూ పోతుంటే అసలు మీకు ఎందుకు ప్రజలు మద్దతు ఇవ్వాలి? దేనికోసం ఇవ్వాలి? ఏం చేస్తారని ఇవ్వాలి? ఈ వాస్తవాలు చెప్పకూడదా? మేము మాట్లాడే మాటల్లో అబద్ధాలు ఉన్నాయా? నిజంగా నిజాయితీ గల జర్నలిస్టులను గుర్తించి వాళ్ళకు కార్డులు ఇవ్వండి, వాళ్ళని ఆదుకోండి. కరోనా టైంలో ఎవరు సార్ పనిచేసింది? ఎవరు సార్ జనాలకు ఎప్పటికప్పుడు నిజాలు చెప్పింది? ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము, ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో సోషల్ మీడియా వల్ల కేసీఆర్కి సంబంధించిన గుట్టు రట్టవుతుందని చెప్పారు. ఈరోజేమో ఏకంగా బెదిరింపులకు దిగుతున్నారు. ఎస్, బూతులు మాట్లాడటం తప్పు, వ్యవస్థతో పోరాడాలే తప్ప మనం ఒక వ్యక్తిని నిందించడమో లేకపోతే ఒక వ్యక్తికి సంబంధించిన కుటుంబ విషయాలను తీసుకురావడం వచ్చి మాట్లాడటమో తప్పు. కానీ యథారాజా తథా ప్రజ కదా సార్, మీ దగ్గర నుంచే కదా అది నేర్చుకుంటుంది. కేసీఆర్ మనవడి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరిని, ఎవరిని ఎవరిని వదిలేశారు మీరు వ్యక్తిగతంగా తిట్టకుండా? అంటే మీరు చేస్తే రాజకీయ నాయకులు కాబట్టి సమంజసం, మీకు పదవులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరా? కానీ మేము సామాన్యులం, నిజాలని చెప్పాలనుకున్నాం. మాకంటూ వెనక ఏ పార్టీ సపోర్టో లేకపోతే ఇంకెవడో కోటీశ్వరుడు సపోర్టో ఉండదు. కాబట్టి మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో వేసినా, మమ్మల్ని గుడ్డలు ఊడదీస్తా అన్నా, లేకపోతే ఇంకొకటి మాట్లాడినా మేము నోరు మూసుకొని ఊరుకోవాలి, అంతేనా సార్? కానీ ఒకటి మాత్రం తెలంగాణ ప్రజలకు చాలా క్లియర్గా చెప్తున్నాను, తెలంగాణ పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. ఎవరికి తోచిన పని, ఎవరికి దొరికిన పని వాళ్ళు చేసుకుంటూ బ్రతికేయండి. ప్రభుత్వాలు ఏమో చేస్తాయి, మా బ్రతుకులు మారిపోతాయి, మేము సుఖపడిపోతామనే ఆలోచన నుంచి బయటికి రండి. ఈరోజు తెలంగాణ అప్పుల కుప్పగా మారిపోయి ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వంలోని నాయకులకు కూడా జీతాలు ఇచ్చుకోలేని దుస్థితిలోకి ఉంది. ఏదో ఒక ఫ్యాషన్ షో, ఆఖరికి రామప్ప దగ్గర ఏమంటారు యాదగిరి గుట్టలో కూడా ఫ్యాషన్ షోకు సంబంధించిన అమ్మాయిలను తీసుకొచ్చి నూట నలభై ఐదు దేశాలకు సంబంధించిన ఒక ఫ్యాషన్ కాదు కాదు మిస్ వరల్డ్ అనుకుంటా, ఎస్ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ పెడితే తప్ప ఆయా దేశాల నుంచి పెట్టుబడులు రావు అని ఆలోచించే స్థితికి వెళ్ళిపోయింది. ఈరోజు అన్నిటికంటే బాధాకరమైన విషయం, జూన్ రెండు తెలంగాణ ఆత్మ బలిదానాలకు నిలువెత్తు నిదర్శనంగా తెలంగాణను సాధించుకున్న రోజు. ఆ రోజు రాజ్భవన్కి పిలవాల్సింది ఎవరినో తెలుసా? ఎవరైతే ఆత్మత్యాగాలు అంటే ప్రాణత్యాగాలు చేశారో ఆ కుటుంబాలను రాజ్భవన్కి పిలిచి గౌరవించాలి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. కానీ ఈరోజు నెక్స్ట్ జూన్ సెకండ్ ఎవరు వస్తున్నారో తెలుసా రాజ్భవన్కి? ఇక్కడ జరుగుతున్న మిస్ వరల్డ్ కాంపిటీషన్లో గెలిచిన వాళ్ళు. ఎందుకయ్యా అంటే అలాంటి మిస్ వరల్డ్ కాంపిటీషన్లో ఇంకో కాంపిటీషన్లో పెడితే విదేశాల నుంచి నిధులు వస్తాయట, ఇక్కడ నుంచున్న యువతకు ఉద్యోగాలు వస్తాయట. ఎవరి చెవులో పూలు పెడుతున్నారు ఇవన్నీ?
హా? ఏదేమైనా మీ స్వశక్తిని నమ్ముకోండి, చేతి వృత్తులను వదులుకోకండి. కష్టం ఏదైనా సరే నిక్కచ్చిగా అడుగులు ముందుకు వేస్తూ మీ కుటుంబానికి అండగా నిలబడండి. ప్రభుత్వాలు ఏదో చేస్తాయనే ఎదురు చూపుల నుంచి బయటకొచ్చి నేనేం చేయగలను, నేనేం సాధించగలను అనుకుంటూ ముందుకు వెళితే తప్ప తెలంగాణలో బ్రతకలేని రోజులు వచ్చాయి. ఇది నిజం. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నా, R voice, raise your voice. ఇది ప్రజల వాయిస్. ప్రజలకు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను కానీ, దేశం మీద జరుగుతున్న దేశ ద్రోహాలను కానీ, సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడులను కానీ నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం ఈ ఛానల్ నైజం. అలానే చెప్తూ ఉంటా. ఏదేమైనా తెలంగాణ ప్రజలారా తస్మత్ జాగ్రత్త. నేను చెప్పిన దాంట్లో నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆర్ వాయిస్ కుటుంబం ఇంకా చిన్నగానే ఉంది. ఆ కుటుంబం పెద్దది కావాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళతో పాటు తెలుగు వాళ్ళు కోట్లలో ఉంటే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంకా ఇంతే ఉంది. మీరందరూ అనుకుంటే మన ఛానల్ కుటుంబం కూడా కోట్లలోకి వెళ్ళిపోతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెడుతూ మంచి మంచి విషయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు సహాయం అడగడం జరుగుతుందండి. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి అతి త్వరలోనే అడుగులు ముందుకు వేస్తున్నా. కానీ కొంత ఆఫీసు ఎక్విప్మెంట్ మేము కావాలనుకున్నవన్నీ అయితే ఇంకా కంటెంట్ పెంచి వేయడం ద్వారా బ్రేక్ ఈవెన్కి చాలా త్వరగా చేరుకుంటాం. అది జరగాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయి కొరకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు ఉగాది వస్తుందండి, శ్రీరామనవమి వస్తుంది. చాలా చాలా పేపర్స్కి, శాటిలైట్ ఛానల్స్కి యాడ్స్ ఇస్తూనే ఉండొచ్చు. అవి చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. మా ఛానల్కి ఇచ్చే యాడ్ చాలా చిన్న మొత్తంలోనే ఉంటుందండి. దానివల్ల ఆర్థికంగా చేయూతతో పాటు డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.